పీఠాపురంలో దళిత విద్యార్థులపై ఇంగ్లీష్ టీచర్ వివక్షత యు కొత్తపల్లి మండలం యమడాపల్లి హై స్కూల్లో దళిత విద్యార్థులను హేళన చేస్తూ మాట్లాడిన ఇంగ్లీష్ టీచర్ శ్రీనుబాబు దాంతో తల్లిదండ్రులకి చెప్పిన విద్యార్థులు టీచర్ తీరుపై హెచ్ఎం సురేష్ భూషణం కి ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు నేను చదువుతున్నాను చదువుతున్నాను నా రోల్ అయితే నుంచి ఎలా నడుపుతున్నారు ఏదంటే కుర్ర కుర్రోళ్ళు పేట ఏం పేకలేరు మా జాతి ఏం పెరు అంటున్నారు శ్రీనిబో సార్ ఏమో ఇలా మీ ఎస్వల్ ఏం కాదు మీరు ఏమన్నా పెద్ద కూడింగ్ అనుకుంటున్నారా ఎస్ అంటే ఎవరు భయపడరు అని సార్ అంటున్నారు మాకు ఈ ఇద్దరి సార్లు వద్దు మాకు మేము ఈ కి రావాలనుకుంటలేదు అసలు మరి సార్లు సార్లు అన్నం వాళ్ళంచే కుర్రలు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం అలాగే ఈ ఇద్దరి సార్లు తీసేవాళ్ళని మేము కోరుకుంటున్నాం சைக்கிள் தரம் குறிச்சு பைக்கு எழுத நடிக்க இப்படி கேட்குற பிசி கெழுத்துனாரு மா கிளாஸ் வச்சே அந்த மாசோது அசிய பிரி எச்சம் சார் வது வேற காலம் மழை எஸ் ஆள் பெடுங்க ஏன் அன்னாண்ட் பக்கே மா கிளாஸ் நான் ஊர்ல டிஃபிங் வத்தி சைக்குள் அப்ப மரி கொட்டி பெரு புடுங்க ரெண்டு ரூபாய் கொடேசனி பெரு అసబ్ ప్రవర్తించారం మాలైతే సార్ వద్దు మేము ఇది మాకు ఈ పోరాటం మాకు క్లాస్ వెళ్ళేటప్పుడు బయట పంపించేస్తారు పక్క అక్కడ క్లాస్ లో కూర్చోబెడుతున్నారు ఇద్దరైతే తప్పుకున్నా సరే ఎస్ఈలు పంపించేసి ఓ ఓస క్లాస్ లో కూర్చోబెడుతున్నారు దాని గురించి మేము వచ్చాం మరి ఈ పోరాటం మాత్రం ఆప ఈ పోరాటం అలా జరుగుతూనే ఉంటది మీరు మాకు కొత్త హెచ్ఎం పంపించండి ఈ పోరాటం మాత్రం అస్సలు ఆగదు మాకు ఈ సార్ వద్దు నా పే సునాస్ అనియా చెప్పి సెంటర్ నీ స్కూల్లో మా ఇచ్చిన సరే అఫర్ పోయ్యా ఆడపిల్లలో చెడ్డలు వెళ్తున్నాయి అనియా మా మా చెల్లెలు అనయా మా మమ్మల్ని పని పనిచేయకుండా మా తల్లిదండ్రులు మొత్తం పనిచేస్తలేదు మా చెడ్డకల్లో మమ్మల్ని దాన్ని బట్టి మీరు చర్యలు తీసుకోర ఇలాగా మా పులి రోజు నుంచి ఇలాగా జరిపిస్తున్నారు ప్రతిసారు మీ జాతి ఎంత మీ అదో జాతి అని తిరుగుతున్నారు అలాగే చిన్నపిల్లలో ఎస్ అసలు ఏం చేయలేదు ఎస్ఈలు భయపడి రోజు అసలు ఏమన్నా పెద్ద పొడింగలు అనుకున్నారా అని తిట్టారు అందుకని తిట్టినా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది సార్ ఎస్సి అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడి మమ్మల్ని కొడుతున్నారు అలాగే ఆ మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు అలాగే మా డాడీ కంప్లీట్ చేసి మా డాడీ తాగేసి వస్తున్నా అంట మా డాడీ తాగిపోతా నువ్వు మీ డాడీ తాగితే నువ్వు తాగితే బయటికి మీ అని మీ దాదాపు పెద్ద తాగువయను పిల్లలు జాయిన్ చేసుకుంటే మరి ఆ మాటలు అంటుంటే ఆ పిల్లలు బాధ కలిగి మరి ఇంటికి వచ్చి చెప్పిన కాబట్టి నేను మీరు మీరు చెప్పింది చెయ్యకే కాద్రా మీ సార్ కోపం పడుతున్నాడు నేను మందరించే కలిసిందండి అలా రెండు మూడు సిట్లు అన్నాడు అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళడం ఎందుకు వచ్చింది ఇట్లాగే మేము చెప్పు కడుకుంటాం ఎందుకు వచ్చిందని పిల్లలు ఏడుతుంటే బాధ కలిగి వచ్చి అడగనా వచ్చేయండి వచ్చానండి సార్ మా పడుతుంది మా పిల్లలకి రావద్దు కదండి మా బాధ ఏదో ఇప్పుడు నా పిల్లలు పెట్టా కదండి నేను పిల్లలు కూడా చచ్చిపోతే పేరు వరలక్ష్మి నా పిల్లల్ని సార్ ఎంత కోట నేను ఏదో లేని వాళ్ళు మేము లేని వాళ్ళు అయ్యి పొత్తులు అంటున్నా ఏదో చిన్న ఏపర్ పెట్టుకున్నాను నేను ఆ ఏపర్ పెట్టుకుంటే నా పిల్లలు ఎంత పొత్తులు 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 అమ్ముతున్నా పొత్తులు అమ్ముతున్నాం అంటున్నారు మళ్ళీ నాన్నమ్మ మళ్ళీ నా పొత్తులు తేవా పొత్తులు తేవా నన్ను అంటున్నాడు మరి ఉంట్లో పోయారమ్మా మరి ఉంట్లో పారింది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు హెచ్ఎం సార్ హెచ్ఎం సార్ పిల్లలందరూ బయట పోతున్నారు మరి ఏం చెప్తున్నారో తెలుస్తలేదు లేదు ఎక్కడైతే జాయిన్ చేసాం మరి పిల్లలు అయితే బిల్లు పంపించడం ఎక్కడి నుంచి మేము చెప్తున్నామండి పొత్తులోనే పొత్తులోనే ఇంటికి అనాలా మేము చిన్న వ్యాపారం చేసుకుంటున్నాం మేము నా వ్యాపారం చేసుకుంటే నీ ఆయనకి ఎందుకు చేసుకోకపోతే నా ఆయనకి ఎందుకు ఎండపల్లలో హై స్కూల్ ఉందండి హై స్కూల్ కి మా పిల్లలు పిల్లలు వస్తున్నారు ఇక్కడ ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉంది అయితే ఆరో తరగతి కాదు నుంచి ఇక్కడ కుల అలాగే కుల అలాగే మతం పేరుతో ఉపాధ్యాయులు మాట్లాడడం జరుగుతుంది స్వతంత్రం వచ్చేసి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా సరే ఇంకా కుల వివక్ష తోటి ఇక్కడ ఉన్న మాకు పక్కన ఉన్న ప్రజలతో ఎటువంటి ఇబ్బంది లేదు కానీ ఈ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులు మాత్రం పిల్లలకు పోస్తున్నారు ఏదైనా సమస్య ఉంటే తల్లిదండ్రులు చెప్పాలి తప్ప ఈ మేము ఏం చెప్తున్నాం అంటే పిల్లలను దండించే ఉంది తప్ప పిల్లల పేరుతో చూసించే హక్కు మీకు ఎవరు ఎవరిచ్చారనేది మేము డిమాండ్ చేస్తున్నాం ఏదైనా సరే పొలం పేరుతో మాట్లాడడం మతం పేరుతో మాట్లాడడం మేము చేసే పనిని వ్యక్తీకరించి మాట్లాడడం తల్లిదండ్రుల్ని తక్కువగా చేసి మాట్లాడడం పిల్లల పిల్లల మీద పిల్లల్లో లేనిపోని ఇబ్బందులు కలగజేసే విధంగా ఇక్కడ స్థానికమైన ఇచ్చాము అలాగే టీచర్స్ ఆలోచనలు ఉన్నాయి దీన్ని పూర్తిగా మేము ఖండిల్తున్నాం ఏదేమైనా జిల్లాధికారులు వచ్చి ఈ సమస్యను పరిష్కారం చేసేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తాం అంటే అధికారులు ఎప్పుడు కూడా ఆ ఇక్కడ ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి మేము పిల్లలకి నాణ్యమైన విద్య అందిస్తున్నాం అలాగే నాణ్యంగా మేము పిల్లల్ని చూసుకుంటున్నాం ఈ అనేసి గొప్ప చెప్పుకోవడం తప్ప ఇక్కడ స్థానికంగా ఉన్న ఉపాధ్యాయులు ఏం చెప్తున్నారో ద్వారా స్థానికంగా పిల్లలు ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో ఆ సంస్థలని పట్టించుకోకుండా గాలి కుదిలేసి కులం కులాన్ని మతాన్ని ఆచూక చిపేటేసి తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టే ఆలోచనలో ఈ స్కూల్ యాజమాన్యం ఉంది కాబట్టి ఈ స్కూల్ యాజమాన్యం మీద అధికారులు అలాగే ఈ స్థానికంగా పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో డిప్యూటీ సీఎం ఇలా స్కూల్ పిల్లలకి గొప్పలో మంచిగా విద్య అలా ఫుడ్ అన్నారు తప్ప ఇక్కడ జరిగే అక్రమాలకు కానీ ఇక్కడ జరిగే పిల్లల మీద జరిగే నైతికత బాధ్యత వహించి అధికారులు ఖచ్చితంగా అధికారులు వచ్చి ఇది తేల్చేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తాం ఇది తాత్కాలిక ఆపచ్చామే కానీ మా పిల్లల్లో ఇక్కడ ఇప్పుడు తొలగించకపోతే రేపు పొద్దుట ఇది గ్రామంలోనూ అలాగే మండలంలో కూడా పెద్ద ఒప్పందం అయ్యే అవకాశం ఉంది కాబట్టి అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాలని చర్యలు తీసుకోకపోతే ఈ పోరాటాన్ని ఉధృతం చేసి ఇప్పుడే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలనేసి మేము మండల సిఐటి తరఫున హెచ్చరిక చేస్తున్నాం ప్రశ్న పార్టీలో ఇప్పుడు ఇక్కడ ఎండపీలు సంబంధించి